రాజకీయాల్లో ఎమ్మెల్యే పదవి అనేది ఒక గొప్ప వరం. ఆ వరాన్ని ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన ఒక సామాన్య వ్యక్తికి ఈరోజు కావలి ప్రజలు పట్టం కట్టారు. ప్రతాప్ కుమారుడితో ఆర్థిక బలం, అంగబలం అన్నీ కూడా నేను చాలా చిన్నవాడిని. ఆయన తాను కట్టుకునే దాంట్లో నేను ఎక్కడ కూడా ఆయన సరిపోను. కానీ నా వెనక నిలబడిన వ్యక్తులు కార్యకర్తలు. వీళ్ళిచ్చిన ప్రోత్సాహంతోనే ఈ రోజున ఒక పక్క నాయకులందరూ ఒకవైపు, కార్యకర్తలందరూ ఒకవైపు నిలబడి ఈ రోజు ప్రజల ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం గెలవటం జరిగింది. అందుకనే మరొక్కసారి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మీద నమ్మకం కొన్ని వందల వేల తల్లుల యొక్క బాధలు, కావలిలో గంజాయికి ఒక సెంటర్, కావలి బట్టల బట్టల వ్యాపారస్తుల సెంటర్గా మరో ముంబైగా అవతరిన కావలిని ఈరోజు గంజాయి, హెరాయిన్, బ్రౌన్ షుగర్ లాంటి అమ్మకానికి కేంద్రంగా, సింగిల్ నెంబర్ లాటరీలకి కేంద్రంగా, క్రికెట్ బుకీలకి కేంద్రంగా ఉన్నటువంటి కావలిలో ఈ బుకీల భరతం పెడతాం, సింగిల్ నెంబర్ లాటరీలు అంతంగా అంతం చేపిస్తా. అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడుకుంటూ ప్రతి ఒక్క పేదవాడి దగ్గర నుంచి ధనవంతుల వరకు నిరంతరం కూడా కావలిలో స్వేచ్ఛగా తిరిగేటట్టు పోలీసు వ్యవస్థను పటిష్టం చేయాలన్నటువంటి సంకల్పంతో ఉన్న నా నాయకుల యొక్క సూచనల మేరకు, నా కార్యకర్తల మనోభావాల మేరకు కావలిలో శాంతి భద్రతలు ముందుకు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు అరాచకాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రౌడీయిజం పెళ్ళిపెక్కి ప్రభుత్వ ఆస్తులను దోచుకుంటూ ఎక్కడైనా వెలుగెత్తి చాటితే నాయకులను కొట్టడం, పత్రికా విలేకరులపై దాడులు చేయటం, ప్రజాస్వామ్య వ్యవస్థను కూలీ చేయటం, ప్రజల్ని మేలుకునేటువంటి ప్రెస్ వ్యవస్థని అసాంఘిక కార్యక్రమాలకు వాడుకోవడం, అన్ని రకాలుగా జరిగిన వాటిని అన్నింటినీ కూడా అరికట్టి ఈ సమాజం ఒక కావలంటే ప్రశాంతమైనటువంటి కావలిగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా నేను నూటికి నూరు రూపాయలు నా వంతు ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మన ఇద్దరం యుద్ధం చేస్తే మన ఇద్దరం యుద్ధం చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి. కావలికి ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎంతో మంది కావలికి సేవ చేసిపోయారు. కావలి అంటే ప్రజాస్వామ్యబద్ధంగా నడిచిన ప్రాంతం, హింస లేదు, ఎక్కడెక్కడ కూడా అవినీతి లేనటువంటి కావలిని అవినీతి మరకలు అంటించినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆఖరికి నా క్యారెక్టర్ మీద నన్ను అన్ని రకాలుగా మానసిక క్షోభను గురి చేసి నేను నిరంతరం వాటి మీద నా మైండ్ పెట్టేటట్టు, నేను వాటికే టైం కేటాయించాలనే దురుద్దేశంతో నా మీద ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎంతమంది సీనియర్ నాయకులు నా మీద ఒత్తిడి చేసినా, రేత్రి పూట నా బిడ్డలకి కానీ నాకు కానీ నా భార్యకు కానీ ఫోన్లు చేసి బెదిరించినా, ఈ నైట్ మీ నాయకుడు రాడు, మీ ఇంటికి రాడు, మీ భర్త ఎక్కడున్నాడు తెలుసుకోండి అని ఫోన్లు చేసినా, నాకు అజ్ఞాత కాల్స్ వచ్చి నన్ను బెదిరించినా, కావలిలో నీ కూతురు దావణగిరిలో చదువుతుందా బతుకుతుందా అర్థం చేసుకొని బెదిరించినా, ఎన్ని బెదిరింపులు కూడా లొంగకుండా నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చిన చంద్రబాబు కోసం, నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చి కావలి స్వేచ్ఛగా జీవించే విధంగా ప్రజలకి సౌకర్యాన్ని కల్పించడానికి నాకు ముందు చూపుతో ఉన్న కార్యకర్తల కోసం అన్ని బాధలను దిగమింగాను, అన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కొన్నా, అన్నిటికీ నా పక్కన ఉన్నది నా నాయకులు కార్యకర్తలే. అందుకే ఈ సందర్భంగా మరొకసారి కూడా కార్యకర్తలకి నాయకులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా.